ఆర్కే ఫిలిమ్స్ మా గురువు గారు నిర్మించిన ఆయన బ్యానర్లో నిర్మించిన సినిమా సర్కార్ నౌకరి సర్కార్ నౌకరి అనే ఈ సినిమా నేపథ్యమే చాలా డిఫరెంట్గా ఉన్నట్టు అనిపించింది సినిమా చూసిన తర్వాత మరి కొట్టొచ్చినట్టు అనిపిస్తుంది ఎందుకంటే జనరల్గా సర్కార్ నౌకరి అంటే అయితే పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం అనుకునే దానిలో అఫ్కోర్స్ నేను స్టోరీ అంతా చెప్పకూడదేమో కానీ అటువంటి సర్కార్ నౌకరి అంటే ప్రజలకు సేవ చేసేటువంటి ఉద్యోగం అనే మెసేజ్ తోటి చాలా అందంగా ఒక వినూత్నమైన రీతిలో మనకి దర్శకత్వం వహించి చెప్పాడు మిస్టర్ శేఖర్ ఇదంతా అందరూ కలిసి యంగ్ బ్రెయిన్స్తో తీసిన సినిమా అన్న ఫీల్ మనకు కనిపిస్తుంటుంది చాలా బాగా అద్భుతంగా నటించాడు మిస్టర్ ఆకాష్ ఆకాష్ గురించి చెప్పాలంటే వాళ్ళ అమ్మగారి గురించి చెప్పినంత గొప్పగా అనిపించింది ఎందుకంటే కుర్రాడు కూడా కొంచెం ఏదో హిందీ యాక్టర్ టైప్లో కనిపించాడు ఆ తర్వాత వాళ్ళ మదర్కి ఎంత పేరు వచ్చిందో అంతకంటే మంచి మించిన పేరు రావాలి ఆకాష్కి ఆ భవిష్యత్తు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను అతను హీరోగా మంచి స్టఫ్ మెటీరియల్ ఉన్న మనిషి అని ఫీలింగ్ నాకు ఈ సినిమా చూసిన తర్వాత అనిపించింది ఆ తర్వాత భావన అమ్మాయి చాలా ప్లెజెంట్గా అంటే బహుశా నేను విడిగా చూసినప్పుడు ఇంకా ప్లెజెంట్గా ఉంది సినిమాలో చూసినప్పుడు ఆ క్యారెక్టర్ వైజు ఏంటి పల్లెటూరు పిల్ల ఎలా ఉంది అనే ఫీలింగ్ కలిగి కలిగించి ఉంది ఆ డిఫరెన్షియేషన్ బాగా ఉండేటట్టు కష్టపడ్డాడు డైరెక్టర్ సో దిస్ మెయిన్ పిల్లర్స్ ఆఫ్ దిస్ ఫిలిం ఈజ్ రాఘవేంద్రరావు గారు శేఖర్ అవకాశ్ అండ్ భావన వీళ్లతోటి సరే సపోర్టింగ్ ఆర్టిస్టులు చాలామంది ఉండొచ్చు వీళ్లతో తీసిన ఈ సినిమాకి ఎక్కడో కనెక్ట్ అవుతే ఆ సినిమా ఏ రేంజ్లో హిట్ అవుతుందో ఎంత గొప్పగా హిట్ అవుతుందో మనం చెప్పలేం అందువల్ల అలాంటి దీనిలో హిట్ అవడానికి ఉండేటువంటి అంశాలు ఈ సినిమాలో ఉన్న ఉన్నాయన్న భావన నాకు కలిగింది సో దానిలో అతి న్యాచురల్గా సహజంగా అతి సహజంగా అందరూ నటించారు ఇందులో అద్భుతమైనటువంటి నటన ప్రదర్శించడం కాకుండా సహజంగా నటించినటువంటి సన్నివేశాలు ఇందులో ఉన్నాయి మనతో పాటు మనం ఈ సినిమాతో పాటు నడుస్తున్నట్టు సినిమాతో పాటు మనం కలిసి తిరుగుతున్నట్టు ఉంటుంది తప్ప థియేటర్లో కూర్చొని మనం సినిమా చూస్తున్న ఫీలింగ్ లేకుండా ఒక అద్భుతమైన రీతిలో దర్శకత్వం వహించి ఊహించను మిస్టర్ శేఖర్ ఐ విష్ హిమ్ ఆల్ ద బెస్ట్ గాడ్ విల్ గివ్ హిమ్ వెరీ గుడ్ ఫ్యూచర్ అండ్ మా గురువుగారు రాఘవేంద్రరావు గారు అదే నేను అంటున్నాను రాఘవేంద్రరావు గారు అనగానే వెంటనే మనకి అలా ఉంటాయి కానీ అవన్నీ ఏమీ లేకుండా రాఘవేంద్రరావు గారి స్టైలికి భిన్నంగా మరి కుర్రాడు ఎలా ఒప్పించగలిగాడో నాకు తెలియదు కాని అండి రాఘవేంద్రరావు గారు అంటే మనకి గుర్తొచ్చే విధమైంది ఈ మధ్య కుర్రకారిక తెలిస్తే తెలిసి ఉండొచ్చు కాని అండి ఆయన ఫస్ట్ ఫిలిం జ్యోతి ఆ సినిమా నాకు తెలుసు వాజ్ ఏ అండ్ ఇంటెలెక్చువల్ జీనియస్ డైరెక్టర్ వన్ ఆఫ్ ది ఇంటలెక్చువల్ జీనియస్ డైరెక్టర్స్ ఇన్ తెలుగు ఫిలిం ఫెయిర్ సో ఎనీవే ఆయన ప్రొడక్ట్ చేసే ఈ సినిమా శేఖర్ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఆకాష్ అండ్ భావన హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బిల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి